హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మేము అద్భుతమైన ఔషధం గల కరివేపాకు పొడి చేస్తున్నాము. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి తగిలించి తిన్నారంటే ఆహా, అంతకు మించి ఇంకేం అవసరం లేదనిపిస్తుంది. ఈ విధంగా చేసుకున్న పొడిని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకున్నారంటే చక్కగా నిల్వ ఉంటుంది ఎన్ని రోజులైనా. మనం హాస్టల్స్లో ఉండే పిల్లలకి పంపించుకోవచ్చు. అలాగే మనం ఈ కరివేపాకు పొడి తినడం వల్ల సర్వ రోగాలను నివారించే పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. అలాగే కంటి చూపుకి చాలా మంచిది. అందువల్ల ఇది ఒంటికి చాలా ఆరోగ్యకరమైన ఆహారం. మరి ఈ టేస్టీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. చాలా టేస్టీ రెసిపీని ఇష్టంగా తృప్తిగా ఆస్వాదిస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక కట్ట కరివేపాకుని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తేమ పూర్తిగా ఆరిపోయే విధంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా కాసేపటికి తేమ పూర్తిగా పోయాక ఇలా కరివేపాకు మొత్తాన్ని ఒలుచుకొని పెట్టుకోవాలి. మేము ఒలుచుకున్న ఈ కరివేపాకు 4 కప్పులు అయిందండి మాకైతే. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని దీంట్లోనే 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు వేసి బాగా మంచి వాసన వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు వేసి బాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి మంచి వాసన వచ్చే విధంగా వేయించుకొని కాస్త అలా కలర్ చేంజ్ అయ్యాక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకాస్త ఆయిల్ వేసి హీట్ అయ్యాక కారంకి సరిపడా ఎండుమిరపకాయలను వేసి బాగా క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకుని వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చివరిగా ఇదే ప్యాన్లో కరివేపాకుని వేసి లో ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కరివేపాకు ఇలా క్రిస్పీ క్రిస్పీగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసి మెత్తని పౌడర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్నటువంటి శనగపప్పు, మినప్పప్పు, అవిసె గింజలు, ధనియాలు, జీలకర్ర కూడా వేసి వీటన్నిటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చివరిగా ఫ్రై చేసుకున్నటువంటి కరివేపాకు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో పౌడర్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. చాలా మంచి అరోమేటిక్గా, ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంది ఈ రెసిపీని. వేడి వేడిగా అన్నంలోకి కానీ ఇడ్లీ, దోశ లాంటి వాటిలోకి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. ఈ టైప్లో కరివేపాకు పొడిని చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి, ఇంకా జన్మలో మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. ఎలాంటి వారికైనా సరే లొట్టలేస్తూ తినాల్సిందే. మరి అంత స్పెషల్ అండ్ హెల్తీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, కడుపు నిండగానే లేచి నిలబడతాడు, ఎవరు వాడు? గోనె సంచి.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.